Welcome to A K one T V News.
మొదలు పెడతామండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గోనెగండ్ల శాఖ వారి ఆధ్వర్యంలో అన్నదాత మహోత్సవం రైతు సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారతదేశానికి వెన్నుముక అయినటువంటి రైతు యొక్క ప్రాధాన్యతను గుర్తించి వారి యొక్క వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా ఏవైతే బ్యాంకు వారు కొత్త స్కీముల్ని తీసుకొచ్చారో వాటన్నింటినీ కూడా రైతులకు వివరించడం జరిగింది. ఆధునిక వ్యవసాయ విధానాలతో పాటు Kisan Samruddhi Rin, agri enterprise loan, national livestock mission, అలాగే అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో భాగంగా high value agri loans sanction చేస్తాము అని చెప్పడం కూడాను దీని ఉద్దేశం. అలాగే కౌలు రైతులకి సిసిఆర్సి కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడాను టెనెంట్ ఫార్మర్స్ కింద లోన్స్ కూడాను ఇస్తాము అని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా గోనెగండ్ల మండల రైతు సోదరులకి, మీడియా మిత్రులకి, నా తోటి బ్యాంకు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. నా పేరు అమర్నాథ్ శ్రీనివాస్ అండి, Chief Manager Credit and N P A, Regional Business Office, State Bank of India, Kurnool.